Hi, welcome to S10 news. Already మనం ప్రెగ్నెన్సీ టాపిక్ అనేది తీసుకున్నాము, కంటిన్యూ సిరీస్ అవుతుంది. అండ్ దాంట్లో మనకి థర్డ్ పార్ట్ కింద ఇప్పుడు మనం నెక్స్ట్ వీక్ది ఈ వీక్ చెప్పుకుంటున్నాము. సో ఇప్పుడు మనకి సెకండ్ మంత్ బేబీ ఎలా ఉంటుంది అనేసి ఈ వీక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో సెకండ్ మంత్లో బేబీ యొక్క వెయిట్ వచ్చి 0.4 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ హైట్ వచ్చి 0.3 సెంటీమీటర్స్ ఉంటుంది. మనకి దీని చుట్టూ ప్లాసెంటా అనేది ఫామ్ అవ్వడం జరుగుతుంది. బేబీ హెడ్ చుట్టూ ప్లెసెంటా ఫామ్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే బేబీకి ఒక కవచంలాగా ఏర్పడుతుంది అనమాట. అందులో వాటర్లో తిరుగుతూ ఉంటుంది బేబీ. సో ఇక్కడ నుంచి మనం డెవలప్మెంట్స్ చూడొచ్చు బేబీలో. లైట్గా మనకి ఐస్ అనేవి ఏర్పడడం, ముక్కు, కళ్ళు, నోరు, చెవులు, ఇలా ఆర్గన్స్ అన్నీ కూడా ఒకదానికొకటి డెవలప్ అవుతూ పెరుగుతూ ఉంటాయి బేబీతో పాటు. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఈ మంత్కి వచ్చేసరికి మనం తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే ఎక్కువ మనకి గ్యాస్, వామిటింగ్స్ అనేవి ఫామ్ అవుతూ జరుగుతుంది. ఎందుకంటే నెక్స్ట్ మన బాడీ అనేది చాలా ఒత్తిడికి, స్ట్రెస్కి లోనవుతుంది. ఎందుకు అంటే కనుక మన ఎనర్జీ అంతా బేబీకి వెళ్తుంది కాబట్టి మన బాడీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి. సో అలా తగ్గిపోవడం వల్ల మన బాడీ ఏమవుతుందంటే నీరసంగా అనిపించడం, కళ్ళు తిరగడం, ఇవి కామన్ ప్రాబ్లమ్స్. సో ఇప్పుడు ఇంకా చెప్పాలి అంటే కనుక మనం ఒక బేబీని మళ్ళీ రీజనరేట్ చేస్తున్నాం, అంటే మళ్ళీ ఒక సృష్టిస్తున్నాం కాబట్టి దానికి చాలా ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ అవసరం బేబీకి. మనం తీసుకునే ఫుడ్ అంతా కూడా బేబీకే వెళ్తుంది. ఆల్మోస్ట్ మనకు డైజెషన్ అయిన తర్వాత నార్మల్గా ప్రోటీన్స్ లెవెల్స్ అన్నీ కూడా బేబీ తీసుకోవడం జరుగుతుంది. అప్ టు 6 మంత్స్ వరకు మనం ఏం చేస్తామంటే మనం ఫుడ్ తీసుకునేది ఏదైతే ఉంటుందో అదంతా బేబీ కూడా తీసుకుంటుంది. బట్ అక్కడ నుండి బేబీ తీసుకోదా అంటే తీసుకుంటుంది, బట్ డైజెషన్ అనేది మనకి సరిగ్గా ఉండదు. అప్పుడు మనం మెడిసిన్ ద్వారా పిల్లల్ని రీకవర్ చేయడం, మళ్ళీ అంటే లోపల ఉన్న బేబీని పెరగడానికి వెయిట్కి గట్రా గైనకాలజిస్ట్ మనకి ట్యాబ్లెట్స్ అనేవి రిఫర్ చేస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. సో ఆ ట్యాబ్లెట్స్, ఆ మెడిసిన్స్ యూస్ చేసి మనం ఒక బ్యాలెన్స్లో ఉంటాము. బట్ ఇప్పుడు లో మంత్స్లో వచ్చేసరికి మనం తీసుకునే ప్రికాషన్స్ చాలా ఇంపార్టెంట్. సో ఈ సెకండ్ మంత్లో కనుక మనం చూసుకున్నట్లయితే బేబీ యొక్క నర్వ్స్ కానీ, హార్ట్ కానీ, డైజెస్టివ్ అంటే లోపల ఉన్న పేగులు కానీ, అలా ప్రతి ఆర్గన్ జస్ట్ అలా ఒక చిన్న లైన్ లాగా జస్ట్ మనకు ఒక రూపం అనేది ఏర్పడుతుంది అంతే. జస్ట్ నార్మల్లీ ఒక చిన్న లైన్ లాగా కనపడుతుంది. ఇక్కడ నుంచి ఫార్మేషన్ జరుగుతుంది. సో ఇలా ఒక్కొక్క మంత్లీ మంత్లీ గ్రోత్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. బేబీకి లిమ్స్, హార్ట్ ఇట్లా అన్నీ ఏర్పడడం జరుగుతూ ఉంటాయి. అండ్ స్పైనల్ కార్డ్ కూడా మనం చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏం చేయాలంటే మార్నింగ్ లేవగానే అంటే మనకి గైనకాలజిస్ట్ సజెస్ట్ చేసిన ట్యాబ్లెట్సే కాకుండా మనవంతుగా మనం ఏం చేయాలి అంటే కనుక మార్నింగ్ లేవగానే ఒక గోరువెచ్చని నీళ్ళు అంటే ఒక లూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళు అంటాం కదా, ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. అండ్ అక్కడ నుండి అందులో కొంచెం వామ్ వేయండి. వామ్ వేసిన తర్వాత అవి బాగా బాయిల్ అవ్వాలి. ఒక గ్లాస్ వాటర్ ఒక పావు వంతు వాటర్ లాగా బాయిల్ అయ్యేదాకా మరగనిచ్చి తర్వాత కొంచెం గోరువెచ్చని పెట్టుకొని, అంటే చల్లార పెట్టుకొని లూక్ వామ్గా ఉన్నప్పుడు మనం తీసుకోవాలి. ఆ వాము కాచి నీళ్ళు తాగితే కనుక మనకి గ్యాస్ పెయిన్ అనేది చాలా వరకు ఉండదు అండ్ రాదు కూడా. మనకి ముందు ముందు ఇంకా ఎక్కువ అవుతాం వల్ల టాబ్లెట్స్ వల్ల గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. ఆల్మోస్ట్ మనం ప్యాంటాప్ అని, ప్యాంటోప్రజోల్ అని, రబిప్రజోల్ అని ఇట్లా వాడుతూ ఉంటాం టాబ్లెట్స్. సో అప్పుడు మనకి గైనకాలజిస్ట్ రిఫర్ చేస్తారు మనకి. సో దానికన్నా ముందు మనం తీసుకునే ప్రికాషన్ ఏంటంటే ఇది కనుక చేస్తే మనకి డైజెషన్ బాగుంటుంది అండ్ గ్యాస్ అనేది కూడా ఎక్కువ ఫామ్ అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఆ తర్వాత చేయాల్సిన వర్క్ పని ఏంటంటే కనుక నెక్స్ట్ బాడీకి ఎర్లీ మార్నింగ్ ఒక 2 లీటర్స్ అట్లీస్ట్ ఒక 2 గ్లాసెస్ వాటర్, 3 గ్లాసెస్ వాటర్ కనుక మనం తీసుకోవాలి. అది తాగిన తర్వాత ఒక 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏమైనా డ్రై ఫ్రూట్స్ తినాలనుకుంటే అవి తీసుకోవడం. మనకి పిస్తా అంటే డైజెస్ట్ అయ్యే ఫుడ్, మనం నమిలి చూ చేస్తాం కదా, నమిలి తినే పదార్థాలు తీసుకోవాలి. ఎందుకంటే డే టైం ఎక్కువ నడుస్తూ ఉండడము, పనులు చేసుకోవడము చేస్తాం కాబట్టి ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి ఈజీ అవుతుంది. బట్ నైట్ టైం అనేది గట్టి వస్తువులు తినడం వల్ల ఏమవుతుందంటే పేగులు అవి మళ్ళీ డైజెస్ట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే అజీర్తి చేయడం అంటే అరగకపోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. సో అలా కాకుండా డే టైము మనకి కాజు కానీ లేకపోతే నానబెట్టిన బాదం పప్పులు అంటాం మనం మామూలుగా అయితే, బాదం కానీ పిస్తా కానీ ఏవైనా షెల్స్ కానీ, నెక్స్ట్ మనకి వాల్నట్స్ ఉంటాయి. వాల్నట్స్ కూడా నానబెట్టుకుని పైన పొర తీసుకుని కనుక తింటే కనుక బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది వాల్నట్స్ వల్ల. సో వాల్నట్స్ కంపల్సరీ యూజ్ చేయండి. చూడడానికి వాల్నట్స్ కూడా బేబీ ఒక బ్రెయిన్ షేప్లోనే ఉంటాయి వాల్నట్స్ కూడా. సో వాల్నట్స్ యూజ్ చేయడం వల్ల బ్రెయిన్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అండ్ ఐడియాలజీగా కూడా చాలా బాగా పుడతారు పిల్లలు, పుట్టే పిల్లలు కూడా. సో అలా ఆ టైంకి ఒక మార్నింగ్ టైంలో ఇవి డ్రై ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక గ్లాస్ పాలు కానీ, కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు కాఫీ తాగొచ్చు, టీ అలవాటు ఉన్న వాళ్ళు టీ తాగొచ్చు. ఆఫ్టర్ మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి అంటే ఒక 1 అవర్ అట్లా గ్యాప్ ఇచ్చి 11, 11:30 కాకుండా నియర్లీ 12కి, ఇప్పుడు 1, 2కి తినేవాళ్ళు 12కి తినండి. 1కి తింటాం మేము, 2కి తింటాం లంచ్ అనే ఆ టైం తినేవాళ్ళు 12కి కంప్లీట్ చేసుకోండి. లేదు మేము 12కి తినేస్తాం మేడం అన్న వాళ్ళైతే 11:30, లేకపోతే 12 తీసుకున్నా పర్లేదు. మినిమం 12కి ఫుడ్ అయిపోయేలా చూసుకోండి. అంటే లంచ్ మధ్యాహ్నం తీసుకునే లంచ్ లేట్ చేయకుండా మరీ అప్ చేయకుండా ఈజీగా తినేస్తే కనుక 12 ఆ టైంలోపు తింటే కనుక మనకి డైజెషన్ బాగుంటుంది. ఆఫ్టర్ మళ్ళీ ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఏమైనా మనకి అంటే ఎలా అంటే ఫ్రూటీ ఐటమ్స్, జ్యూసీ ఐటమ్స్ తీసుకోండి. ఫ్రూట్ జ్యూసెస్ కానీ అట్లాంటివి ఏమైనా మిడిల్ అంటే మధ్యాహ్నం అట్లా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎండకి అలసట అనిపించదు, నీరసం అనిపించదు అండ్ మన బాడీకి ఒత్తిడికి లోన్ అవ్వదు. సో ఎట్లా అంటే సిట్రస్ ఫ్రూట్స్, నిమ్మ జాతి అంటే పులుపు జాతికి చెందినవి, అలా అని బాగా పులుపుగా ఉన్నాయి తినమని చెప్పను. పులుపు తిన్నా కూడా ఎక్కువ గ్యాస్ ఫామ్ అవుతుంది. సో సిట్రస్ ఫ్రూట్స్ అంటే కమలాకాయ రసం కానీ, లేకపోతే దానిమ్మ రసం కానీ, మ్యాంగో జ్యూస్, మీకు ఏ జ్యూస్ కన్వీనియంట్గా ఉంటే ఆ ఫ్రూట్ జ్యూస్ తాగండి. ఏదైనా ఒక ఫ్రూట్ జ్యూస్ తాగండి. ఆఫ్టర్ 1-2 ఆ టైంలో, మళ్ళీ 3 ఆ టైంకి ఏదైనా స్నాక్ ఐటమ్ తీసుకోండి. లైక్ సలాడ్స్ లాంటివి తీసుకోండి. నానబెట్టిన మొలకలు తినడం, లేకపోతే ఏదైనా ఒక బ్రెడ్ తీసుకుని అందులో ఒక స్లైసెస్ పచ్చి కూరగాయలు అంటారు, దానివల్ల చాలా మంచిదండి పచ్చి కూరగాయలు తినడం వల్ల. మరీ పచ్చిగా తినలేమనుకుంటే కనుక కొంచెం చీజ్ వల్ల మనకి బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. చీజ్ వల్ల అసలు కొలెస్ట్రాలే రాదు. చాలా వరకు చీజ్ని వాడండి ప్రెగ్నెంట్ టైంలో. సో చీజ్ వల్ల ఏముందంటే మనకి బాడీలో కొలెస్ట్రాల్ రాకుండా మంచిదండి, అరుగుదల కూడా బాగుంటుంది చీజ్ వల్ల. సో దానివల్ల ఏం చేస్తారంటే ఆ చీజ్లో ఒక అదే టోస్ట్ చేసుకొని దాంట్లో చీజ్ స్లైస్ పెట్టుకొని బ్రెడ్ పెట్టుకొని కనుక మీరు 3 ఆ 4 టైంలో తినండి, తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ 6 కల్లా మనం లంచ్ కంప్లీట్ చేసుకోండి. ఆఫ్టర్ 6 తర్వాత 6 కల్లా లంచ్ కంప్లీట్ చేసుకున్నాక 6 తర్వాత లంచ్ కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయ్యాక మళ్ళీ 7-8 కల్లా ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఏమైనా స్నాక్స్ ఐటమ్స్ తినండి. లైక్ ఇంట్లో పిండి వంటలు చేస్తే పిండి వంటలు తినొచ్చు. లేదు యాక్చువల్గా మనకి బియ్య పిండి అంటాం, రైస్తో చేసిన పిండి వంటలు అయితే చాలా మంచిదండి. యాక్చువల్గా రాగి అంటాం, రాగి జావా అంటాం మనం, రాగి పిండితో చేసినవి కానీ అట్లాంటి కొర్రల అన్నం తినడం ఇలాంటివి చాలా మంచివి అండి. ఇవన్నీ మంచి హెల్దీ ఫుడ్ అండి ఇవి. సో అది తీసుకోవడం వల్ల ఇంకా మంచిది. సో ఆ టైంలో తీసుకోండి. తీసుకున్నాక మళ్ళీ 9 ఆ టైంకి ఒక గ్లాస్ పాలు తాగడము, లేకపోతే డేట్స్, బనానా, లేకపోతే బనానా అంటే అరటిపండు తెలుసు కదా మీకు, బనానా తినడం, ఒక 2 బనానాలు తినడం, లేదా డేట్స్ అంటే ఖర్జూరం పళ్ళు పాలలో తేనె కలుపుకొని ఖర్జూరం అందులో వేసేసి అదే పిసికి మెత్తగా పిసుకొని అందులో కలిపేసుకుని తినేస్తూ ఉంటే చాలా మంచిదండి. బరువు మాత్రం కంపల్సరీ పెరుగుతారు. అండ్ లోపల బేబీకి కూడా స్ట్రాంగ్ ఐరన్ అనేది ఎక్కువ లభిస్తుంది. సో ఇట్లా ఐరన్ ఉన్న ఫుడ్, కాల్షియం ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిది. అండ్ బేబీకి కూడా ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. సో ఇప్పుడు day by day, day by day baby పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు తీసుకునే ఫుడ్ అంతా ఎనర్జీ లెవెల్గా మారాలి, చేంజ్ అవ్వాలి, బేబీ అందుకోవాలి, అక్కడ నుంచి బేబీ గ్రోత్ ఉండాలి. సో ఇందులో మనం చేయాల్సిన పని చాలా ఉంది. Only for not depend on the tablets and only not depend on the only medicines. Okay, ఎవరైనా సరే ప్రతి దానికి టాబ్లెట్స్ మీద కానీ మెడిసిన్స్ మీద కానీ ప్రతి దానికి డిపెండ్ అవ్వద్దు. అంటే నాకు ఇది బాగాలేదని మెడిసిన్ చూపి మళ్ళీ ఇది బాగాలేదని ప్రతి దానికి రిఫర్ చేయకూడదు. అంటే ఆబ్వియస్లీ సీరియస్, బాగా సీరియస్ మేడం అని చెప్పేసి అనుకుంటే కనుక you sure mostly consult the gynaecologist. But చిన్న చిన్న విషయాల కంటే చిన్న గ్యాస్ పెయిన్ వస్తాము ఫస్ట్ వాళ్ళకి, ఒకవేళ ఆఫ్టర్ సెకండ్ బేబీ అయితే కనుక వాళ్ళకి ఫస్ట్ దానికి అనుభవం ఉంటుంది, అంటే కొంచెం తెలిసి ఉంటుంది. ఫస్ట్ ఇలా ఉన్నాం కదా మనకి మూమెంట్స్ అన్ని తెలుసు, అన్నీ తెలుస్తాయి. సెకండ్ దానికి ఎవరు పెద్ద సజెషన్స్ ఇవ్వక్కర్లేదు. బట్ ఇదే న్యూ బోర్న్ బేబీ అయితే కనుక, ఇదే ఫస్ట్ బేబీ, ఇదే ఫస్ట్ టైం కన్ఫర్మ్ అయితే కనుక కంపల్సరీ వాళ్ళకి ప్రతి చిన్న విషయానికి కొంచెం భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలీదు ఏంటి పొజిషన్ ఏంటి, ఇట్లా ఎందుకు అవుతుంది, ఇది ఎందుకు జరుగుతుంది. వాళ్ళు కూడా చాలామంది నెట్లో సెర్చ్ చేసుకుంటారు, యూట్యూబ్లో చూస్తారు, సోషల్ మీడియాలో ఎక్కువ చూసుకుంటూ ఉంటారు, ఎట్లా ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి. సో ప్రత్యేకించి వాళ్ళ కోసం మాత్రమే వీడియో అండి, not for only కన్ఫర్మేషన్ ఉమెన్స్ అందరూ చూస్తూ ఉండండి. బట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ చూస్తూ ఉండండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అండ్ నెక్స్ట్ పార్ట్ మనం నెక్స్ట్ వీక్లో చూద్దామండి. థర్డ్ మంత్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి నెక్స్ట్ వీక్లో చూద్దామండి. చూస్తూనే ఉండండి S10 news reporter Suma. Thank you.